ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మీరు ఈ ముందు వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ అండి. ఈరోజు వీడియో అయితే మనం వృశ్చిక రాశి గురించి మాట్లాడబోతున్నామండి. మరి వీరికి సంబంధించిన పూర్తి వివరాల గురించి తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి మరో కొన్ని రోజుల్లో అతిపెద్ద శుభవార్త వినబోతున్నారన్నమాట. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. ఇక దీనికి సంబంధించిన మీరు గనక పూర్తి వివరాలను తెలుసుకోవాలనుకున్నట్లయితే ఏ మాత్రము లేట్ చేయకుండా మీరు ఎవరు లేనప్పుడు ఈ వీడియో చూడండి. ఈ వీడియోలోని పూర్తి విషయాలు గనక వచ్చినట్లయితే మొదటిగా మనం వృశ్చిక రాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో మనసులో ఉన్నవి బయట పెట్టరు, ఇతర విషయాల్లో గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులకు అవలంబిస్తారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం కష్టం. ఇతరులు చెప్పే విషయాలను నిజానిజాలు తేలిగ్గా గ్రహిస్తారు. సిద్ధాంతాలకు రోజుకు ఒకసారి మార్చుకునే మనస్తత్వం వీరికి ఉండదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనం, పట్టుదల అధికంగా ఉంటుంది. కానీ వీరికి చాలా అంటే చాలా కోపం ఎక్కువనే చెప్పవచ్చు. దీనివల్ల అనేక మందికి శత్రువులు అవుతారు. రాశి చక్రంలో ఉన్న 12 రాశుల్లో కూడా కోపం ఎక్కువగా ఉన్న రాశిలో ఏదైనా ఉంది కనుక అంటే అది దాని పేరే వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికైతే కోపం తారాస్థాయిలో ఉంటుంది. కాబట్టి మరి ఈ వృశ్చిక రాశి వారికి కోపం వచ్చే పనులు ఏవి చేయకుండా ఉంటే మంచిగా ఉంటుంది. వీరికి కోపంగా ఎక్కువ వచ్చిందంటే ఆ కోపాన్ని ఖచ్చితంగా ఎవరో ఒకరి వీరి చేతిలో కొంచెం ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఎవరు కోపం తెప్పించకుండా ఉంచేలా చూడండి. మీకు చాలా అంతేకాకుండా వీరికి కోపం ఎంత వచ్చినప్పటికీ కూడా ఆ కోపం కొద్ది సమయమే ఉంటుందండి. వీటిని అందుకే భోళా శంకరుడు అని కూడా చెప్పవచ్చు. బేలా శంకర్నికి కోపం ఎలా వస్తుందో అలా అన్నమాట. ఎక్కువగా మనకి ఏదైనా కోరికలు చక్కగా అడిగితే వాళ్ళు చక్కగా నెరవేరుస్తారనమాట భోళా శంకరుడు. అలాగే ఈ వృశ్చిక రాశి స్వభావం కూడా అలాగే ఉంటుంది. మీరు మీ దగ్గర ఎవరైనా వచ్చి శరణు అడిగితే మీరు కంపల్సరీగా చేసి ఉంచుతారనమాట. అదే విధంగా వృశ్చిక రాశి వారి దగ్గరికి వెళ్ళి ఎవరైనా తప్పు నేను తెలుసుకుని దయచేసి నన్ను క్షమించమైనా ఎప్పుడైనా మీరు ఎవరైనా అడిగినట్లయితే వారు వెంటనే జాలి పడిపోతారు. తలచి మీ వెంటనే కరుణ చూపిస్తారు, మిమ్మల్ని ఫ్రెండ్షిప్గా అగ్రి చేస్తారనమాట. మరి ఈ వృశ్చిక రాశి వారు కనుక ఒకసారి నాది అని అనుకుంటే కనుక అది ఖచ్చితంగా వీరిదే అయి తీరుతూ ఉంటుంది. అయితే ఇప్పటి వరకు ఆర్థికంగా ఎంతో నష్టపోవటం జరిగింది అంటే ఈ రాశి చక్రంలో అన్నిట్లో 12 రాశుల్లో చూసినట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయేది మాత్రం ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశి వారని మనం చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినప్పటికీ ఏ రాశి వారు నష్టపోరు అనమాట. కానీ ఇంకా ఈ నష్టం నుండి తేరుకోలేకపోతున్నారని కూడా గమనించవచ్చు. ఇక ఇంతే కాకుండా వీరికైతే ఒక 5 శుభవార్తలు లభించబోతున్నాయి కూడా. దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మొదలు దాని గురించి కూడా చూసుకున్నట్లయితే మరి వీరి ఇంట్లో అయితే పెళ్ళిళ్ళు శుభకార్యాలు జరగబోతున్నాయి. మరి వీరింట్లో పెళ్లి కాని వారు ఎవరైనా ఉన్నారట్లయితే వారికి వృశ్చిక రాశిలో కూడా ఎవరైనా పెళ్లి కాని వారు ఉన్నట్లయితే వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా రాబోతుంది అనమాట. వారికి పెళ్ళికి జరగబోయే అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మొదటి శుభవార్త అయితే ఖచ్చితంగా ఈ రాశిలో ఉన్న వారికి పెళ్లికి సంబంధించిన విషయాలు కానీ శుభకార్యానికి సంబంధించిన విషయాలు కానీ జరుగుతాయి అన్నమాట. మిగతా 4 ఇంటూ మనం ఇప్పుడు తెలుసుకోబోదాం. అవి పెద్ద శుభవార్తలు లభించాలంటే కొన్ని పరిహారాలు కూడా మీరు ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. అవి ఏంటో నేను మీకు ఈ వీడియో చివరిలో వరకు చూసినట్లయితే మీకు చాలా అర్థమవుతుంది అనమాట. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఈ వీడియో ఎప్పుడైతే వింటారో విన్న 2-3 రోజులు లేదా కొన్ని రోజుల్లో మీకు మంచి శుభవార్తలు లభిస్తాయి అన్నమాట. మీరు అసలు మిస్ అవ్వకుండా ఈ వీడియోని కంటిన్యూ చేయండి. ఈ వీడియోని మాత్రం ఎవరు లేనప్పుడు మాత్రమే చూడండి. ఇది గోప్యంగా ఉంచుకోండి, ఎవరికి చెప్పకుండా ఉండటమే మంచిదండి. ఈ వీడియో చూడటం కనుక చూస్తే ఈ శుభవార్తలు లభించకపోతున్నాయని చెప్పొచ్చు. మీరే సీక్రెట్గా వినండి ఈ వీడియోని, ఎందుకంటే కొన్ని దుష్ట ప్రభావాలు కూడా మీపై పడి అవి జరగకుండా కూడా జరుగుతుంటాయి అన్నమాట. మీ నాశనాన్ని ఎక్కువ కోరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు ఖచ్చితంగా ఈ వీడియోని ఎవరూ లేని సమయంలో చూడండి. ఎవరైనా వీలైనంత వరకు మీ కోపాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. మీరు చక్కగా మీ యొక్కను కాస్త తగ్గించుకుంటే అలుగుల్లో నలుగు మనుషులతో కలవటం మొదలుపెట్టినైతే ప్రతి ఒక్కరి యొక్క అండాదండ మీకు చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళ సహాయ సహకారాలు కూడా మీకు చాలా బాగా అందుతాయి. మీరు ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారు ఏదైనా సహాయం కావాలంటే తప్ప ఎదుటి వ్యక్తితో మాట్లాడరన్నమాట. కాబట్టి మీరు బయటికి వచ్చి చక్కగా జనాలతో కలిసి మనుషులతో తిరుగుతూ ఒకరితో ఒకరు కలుగొలుపుగా ఉంటూ ఉంటా మాట్లాడట చేసి అందరూ చక్కగా మసుకోవటం అనేది చాలా చాలా మంచిదన్నమాట. మీకు చాలా మంచిది చేకూరుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అందరితో కలవడానికి ప్రయత్నాలు చేయండి. ఇక మీకు ఏవైతే శుభవార్తలు వినబోతున్నారంటే అది రెండో శుభవార్త ఏంటంటే నూతన గృహం అనేది వంటిది కూడా మీరు కొనుక్కోవటం జరుగుతుంది. స్థిరాస్తులు కొనుక్కోవటం ఖచ్చితంగా ఈ ఏళ్ళ మీకు జరుగుతాయండి. ఈ రెండో శుభవార్తను గుర్తుపెట్టుకోండి. మూడవది ఏంటంటే ఏవైతే అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు ఉన్నాయో వాటికి ఒక పరిష్కార మార్గం కూడా మీకు దొరికిపోతుందండి. ఈ కొన్ని రోజుల్లో మీరు ఎలాంటి భయాలు ఆందోళనలు లేకుండా మీరు మీ అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మీకు దూరం అవుతున్నాయి ఈ సమయంలో మీకు సంపూర్ణ ఆరోగ్యం జరుగుతాయి. ఇంకా నాలుగో విషయం, నాలుగో శుభవార్త ఏంటంటే మీకు ల్యాండ్కి సంబంధించిన సమస్యలు, ఏమైతే భూమికి సంబంధించిన సమస్యలు, మీకు ఏవైతే ప్రాబ్లంగా ఉండి మిమ్మల్ని అవి ఇబ్బంది పెడుతున్నాయో అవి కూడా మీకు ఈ సంవత్సరంలో కానీ దూరం అయిపోతాయండి. ఈ నాలుగవ శుభవార్త అండి. ఇంకా మీకు ఐదవ శుభవార్తానికి వచ్చినట్లయితే కెరియర్లో మీరు అధికంగా కూడా అభివృద్ధి చెందుతాయి. అప్పులన్నీ కూడా తీరిపోతున్నాయి. అలానే మీకు కావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది కూడా రాబోతుంది. ఆర్థిక విషయాల్లో వృశ్చిక రాశి వారికి గొప్ప రోజులు రానున్నాయి. మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి మీకు అనేక అవకాశాలు లభిస్తాయి. దీర్ఘకాలికంగా ఆర్థికంగా పరిస్థితులు బలంగా ఉంటాయి. ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు మిమ్మల్ని మీరు విశ్వసించండి, కానీ నమ్మకమైన నిపుణుల నుండి ఆర్థిక సలహా తీసుకోండి. అలాగే వృశ్చిక రాశి వారు కెరియర్ పురోగతికి అనేక గొప్ప అవకాశాలు లభిస్తున్నాయి. మీ వ్యూహంతో ప్రతి మార్పుల్లో మీరు విజయాన్ని సాధిస్తారు. కొత్త ఆలోచనలు ఓపెన్గా ఉండాలని ఉండండి. మీ టీంతో సన్నిహితంగా పనిచేస్తూ ఉండండి. కెరియర్లో మీకు ముఖ్యమైన అవకాశాలు ఇస్తుంది. ఈ శుభవార్తలన్నీ చక్కగా మీకు లభించాలంటే మీకు ఇష్ట దైవారాధన ఖచ్చితంగా చేయండి. వృశ్చిక రాశి వారు పూజించవలసిన వాటంటే దైవం దుర్గాదేవి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అలాగే శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి పూజ చేయటం వల్ల గురు చేయటం వల్ల మీకు చాలా మంచిది. అలాగే గురు అనుగ్రహ దక్షిణామూర్తం స్తోత్రాన్ని పఠించడం వల్ల మీకు మంచి శుభవార్తలు కలుగుతాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మీరు మాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు, ఇంట్రెస్టింగ్ వీడియో కోసం మీకు వెంటనే చేరాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.